వామన జయంతి వచ్చింది, సత్య సందేశం తెచ్చింది లోకాన లోకాన. బలిచక్రవర్తి సింహాసన అహంకారమును అణుచుటకు పరమాత్ముడు జ్ఞానవామనుడుగా అవతరించెను అవతరించెను. మూడడుగులు మాత్రమే వామనుడు దానము కోరెను దానము కోరెను. ఒకటవ అడుగు భూమి అంతాను, రెండవ అడుగు ఆకాశమంతాను, మూడవ అడుగు తలపై పెట్టే బలి అహంకారాన్ని తొలగించేను. మనసు వాక్కు కర్మలను సమర్పించుకుందాం సమర్పించుకుందాం. సత్య మార్గంలో శాంతిని పొందుదాం పొందుదాం. అహంకారము పాతాళము చేరేను, జ్ఞానవామనుడు చూపే సత్యరాజ్యము. వామన జయంతి వచ్చింది, సత్య సందేశం తెచ్చింది, సత్య సందేశం తెచ్చింది లోకాన లోకాన. బలిచక్రవర్తి దైవానికి తల వంచేను, ఆ త్యాగమే విముక్తికి మార్గమయ్యెను. వామన అవతారము గొప్ప బోధన, వామన అవతారము అద్భుత పాఠము, వామన అవతారము గొప్ప బోధన, వామన అవతారము అద్భుత పాఠము. ఈశ్వరీయ జ్ఞానమే నేటి వామనుడు జీవితంలో మార్పు చెందుటకు. బలిచక్రవర్తి వామనుల కథ తెలిపిన నీతి, అహంకారము ఉంటేను పాతాళానికి చేరుతాం, వినయంతోనే స్వర్గయుగానికి వెళదాము, వినయంతోనే స్వర్గయుగానికి వెళతాము. చిన్న వామనుడు చూపెను గొప్ప సత్యమును, వినయంలోనే దాగి ఉన్నది స్వర్ణ మార్గం స్వర్ణ మార్గము. అదే అదే సత్యయుగం స్వర్ణయుగం స్వర్ణయుగం సత్యయుగం సత్యయుగం స్వర్ణయుగం.